కర్నూలు జిల్లాకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రావడం సంతోషమన్నారు. అయితే జీఎస్టీతో ప్రజలకు ఉపయోగం లేదన్నారు. అలాగే జీఎస్టీ అంటే మధ్యతరగతి ప్రజలకు తెలియదని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి చెప్పారు. అలాగే జీఎస్టీ పెంచింది బీజేపీ ప్రభుత్వం, తగ్గించేది బీజేపీ ప్రభుత్వమే, ఏ ప్రభుత్వాలు కూడా చేయలేదు కదా అన్నారు. బహిరంగ సభకు దాదాపు 5000 కోట్లు ప్రజల డబ్బును నష్టం చేయడం విడ్డూరంగా ఉందని ఆయన చెప్పారు. అయితే బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లా అభివృద్ధి గురించి హామీలు కూడా ఏమీ ఇవ్వలేదని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు ఉల్లి రైతులు నష్టపోయి బాధితులకు హెక్టార్కు 50,000 రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. అయితే ఆ డబ్బులు ఇంతవరకు అకౌంట్లో ఎవరికి వచ్చాయో ఇంతవరకు తెలియదన్నారు. వైకాపా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నష్టపోయిన మిర్చి రైతులకు ఎకరాకు 40,000 రూపాయలు ఇచ్చిన ఘనత వైకాపా ప్రభుత్వందే అన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం అధిక వర్షాలకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇంతవరకు ఇవ్వలేదని ఆయన తెలిపారు. వైకాపా ప్రభుత్వంలో క్వింటాలు పత్తి ధర 10,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం జరిగిందన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఇచ్చిన హామీలు నెరవేర్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కిందని ఆయన చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఉచిత బస్సు ఏర్పాటు చేసి ప్రజలకు చేసిందేం లేదన్నారు. ఉచిత సిలిండర్లు ఇస్తానని చెప్పిన మాట మాటకే పరిమితమైందన్నారు. అలాగే వైకాపా ప్రభుత్వంలో 12 మెడికల్ కాలేజీలు తెచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు చంద్రబాబు నాయుడు పేద విద్యార్థులు డాక్టర్లు కావడం ఇష్టం లేదన్నారు. ప్రజలే దేవుళ్ళు, రైతు లేనిదే రాజ్యం లేదు అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చూడడం జరిగిందన్నారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు పేదల గురించి, పేద విద్యార్థుల గురించి, రైతుల గురించి పట్టించుకోవడం లేదని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి చెప్పారు. అయితే ఆదోని అభివృద్ధి గురించి ఎమ్మెల్యే పార్థసారథి బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఎందుకు చెప్పలేదని ఆయన అన్నారు.
నమస్కారం. మొన్న మోడీ గారు మన జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది. భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని జిల్లాలో మీటింగ్ ఏర్పాటు అంతా అందరూ చూసినాం. మళ్ళీ ఏదైనా మనకి కర్నూలు జిల్లాకి ఏదైనా ఇవ్వగలుగుతాడని చెప్పేసి అనుకోవడం జరిగినా అలాంటిది ఏమి సూచనలు కనపడలేదు. రాష్ట్రానికి కూడా ఏదైనా హామీలు ఇచ్చిపోతాడని అనుకుంటే కూడా ఇక్కడ కూడా ఆ విషయాలు కూడా మాట్లాడలే. మన వాళ్ళు కూడా జిల్లా గురించి కానీ ఏ విషయాలు కూడా మోడీ గారు చెప్పినట్టు లేరు. ఏదున్నా ఇలాంటి జిఎస్టీ మీదే మాట్లాడారు. జిఎస్టీ గురించి మాట్లాడితే జిఎస్టీ అనేది చాలామందికి తెలియదు. గ్రామీణ ప్రాంతాల వారికి కూడా జిఎస్టీ అంటే తెలియదు వాస్తవాన్ని చెప్పాలంటే. ఈ పరిస్థితుల్లో జిఎస్టీ గురించి మాట్లాడడానికి వచ్చా అని చెప్పేసి మన నాయకులంతా చెప్పడం జరిగింది, ఈ కూటమి నాయకులు చెప్పడం జరిగింది. జిఎస్టీ కాంగ్రెస్ వాళ్ళు పెంచలే, జిఎస్టీ పెంచింది బీజేపీ వాళ్ళే, జిఎస్టీ తగ్గించింది బీజేపీ వాళ్ళే.
దాని గురించి పెద్దగా ఎవరు కూడా ఆలోచించే పరిస్థితిలో ప్రజలు లేరు. ముఖ్యంగా మన ప్రాంతంలో అంటే మన ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. డెవలప్మెంట్ కూడా ఎక్కడ కనపడడంలే. ఆ డెవలప్మెంట్ మీద ఏదైనా కానీ మోడీ గారితో హామీలు తీసుకొని ఏదో ఇండస్ట్రీస్ వచ్చి 10 మందికి ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పేసి చెప్పే విషయాలు కూడా ఆయన చెప్పినట్టు లేరు. ఆ విషయాలు కూడా ఏది మాట్లాడలేదు మోడీ గారు అని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. చాలామంది రైతులకి పరంగా మాట్లాడితే ఉల్లిగడ్డ ధరలు లేవు, ఉల్లి ధర లేదు, టమోటా ధర ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది కాబట్టి చాలామంది ఆ రోజుల్లో రోడ్లు పాలు చేసే పరిస్థితి ఉంది. అదే కాకుండా గతంలో కూడా మామిడి పండ్ల ధరలు లేకపోవడం, ఇట్లా చాలా చోట్ల జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించినప్పుడు కూడా ఆ కష్టాలు తెలుసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రైతుల పరంగా కూడా నిలబడడం జరిగింది. అందులో భాగంలో ఇప్పుడు ఉండే విషయం ఏమంటే వర్షాలు తగ్గిపోయి అధిక వర్షాలు ఎక్కువైపోయి చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఉన్న పంటకి గిట్టుబాటు ధర లేదు, అదే బాధపడుతూ ఉన్నారు రైతులంతా కూడా, పత్తి రైతులంతా కూడా. ఆ పరిస్థితి ఉంది. సీసీఐ వచ్చినా కూడా ఉపయోగం ఏం లే. సీసీఐ వచ్చినా కూడా రైతులకి ఏమైనా బాగుంటా అని చెప్పేసి ఆ పరిస్థితి ఏం లే. ఎందుకంటే మద్దతు ధరల్లో దాని నుంచి లాభపడతారు కానీ ఎవరు కూడా దాని నుంచి రైతుల పరంగా ఉపయోగకరంగా ఉండే పరిస్థితి ఏం లే. వాళ్ళు ఏమంటే పేమెంట్ కూడా లేటే. ఆ పరిస్థితుల్లో రైతులు ఇబ్బంది పడే పరిస్థితులు కానీ ఎక్కడ కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా ఆ విషయాలు ఎక్కడ కూడా మోడీ గారి దృష్టికి తీసుకురాలేదు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదో వచ్చినాడా, మాట్లాడినాడా, పోయినాడా అన్నట్టుగా ఉంది. కానీ చాలామంది అక్కడ పబ్లిక్ కూడా కలిసినా కూడా వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు పడినారు. భోజనాలు లేక, నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా నేను చెప్పేది ఏమంటే జిఎస్టీ విషయంలో అయితే మాత్రం దాని గురించి తగ్గించే విషయంలో ఎవరు సంతోషంగా లేరని మాత్రం చెప్పగలుగుతా ఉన్నా. మన ఆంధ్రాకి ఏదైనా కానీ హామీలు ఏదైనా ఇచ్చింటే ఏదన్నా బాగుండేదేమో కానీ ఏ విధంగా కూడా ఇలాంటి సమస్యలు కూడా ఆలోచించే పరిస్థితి లేదు. ఏమి చెప్పింది లేదు కూడా మరోసారి చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా రైతుల పరంగా ఆలోచించండి. ఇప్పుడు అదే కాకుండా రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడే మోడీ గారి దృష్టి తీసుకుంటే బాగుండేమో. ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి ఏం చేయలేరు అక్కడ. అదే కాకుండా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మన ముఖ్యమంత్రి గారు ఆరోగ్యశ్రీని నిలుపుదల చేసినాడు. దాదాపుగా 10 రోజులు అవుతా ఉంది. పేదలంతా ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే అంత ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే మేము చూస్తున్నాం కాబట్టి, మా దగ్గరకు వస్తూ ఉన్నారు కాబట్టి మేము చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే చాలామంది రాష్ట్రంలో ఇప్పుడు పేదల కుటుంబానికి సంబంధించిన ఆరోగ్యపరంగా కూడా ఆరోగ్యశ్రీ వర్తించకపోవడంతో అది బంద్ అయిన పరిస్థితితో ఎవరు కూడా ఏం మాట్లాడలేని పరిస్థితి.
ఏదున్నా ఇవన్నీ కూడా ఎన్నో సమస్యలతో కూడుకున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కరెంట్ ఛార్జీలు ఏమో విపరీతంగా పెంచినారు, 15,500 కోట్లు పెంచినారు. మళ్ళీ 3,000 కోట్లు కట్టేదానికి ఇప్పుడు ఆరోగ్యశ్రీ పరంగా అన్ని రాష్ట్రంలో అన్ని హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళతో కూడా ఉన్న బిల్లులు కట్టమంటే ఈ ప్రభుత్వం కట్టకోకుండా పేద ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీని మీద ఎవరైనా స్పందించాల్సిందే, పార్టీలు కాదు ఇంపార్టెంట్. పేద ప్రజలు, రైతులు, వాళ్ళ గురించి మనం ఏదున్నా కూడా ఎవరు తప్పు చేసినా తప్పే అది. ఆ విధంగా గిట్టుబాటు ధరలు లేక రైతులు, ఆరోగ్యశ్రీ పరంగా ఆరోగ్యపరంగా పేదలంతా కూడా ఇబ్బంది పడతా ఉండేది కూడా ఆలోచించుకోవాలి. కానీ జిఎస్టీ పెంచినా మీరు తగ్గించినా దాని విషయం ఏం కూడా ఆలోచించే పరిస్థితి ప్రజల్లో లేదని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తూ ఉన్నాను. అదిగాక మెడికల్ కాలేజీ దాదాపుగా 12 మెడికల్ కాలేజీలు ఇన్నేళ్లలో 12 మెడికల్ కాలేజీలు ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని దాదాపు 15 కాలేజీలు ఇచ్చారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక విజన్ ఉన్న వ్యక్తి, విజన్ ఉంది కాబట్టి ఈరోజు అన్ని విధాలుగా ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఆ రకంగా డెవలప్మెంట్లో భాగంగానే మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరుగుతూ ఉంది. పేద ప్రజలు చదువుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు కూడా ఎంబీబీఎస్ చదవాలా, వాళ్ళు కూడా డాక్టర్ కోరిక నెరవేర్చాలని చెప్పేసి వాళ్ళతో ఆయన చేసే కృషి ఈరోజు ఏమైతా ఉందో మనం చూస్తూ ఉన్నాం. పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరంగా చేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. దాని మీద ఉద్యమంగా మారుతూ ఉంది, ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, తెలియజేస్తూ ఉన్నారు. ఎంతసేపు ఉన్న ప్రభుత్వంగా నడపాలని చెప్పేసి విషయాన్ని ప్రజలు గుర్తు చేస్తూ ఉన్నారు. దీని మీద ఇలాంటివన్నీ వదిలేసి ఇప్పుడుండే ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు కూడా దాని గురించి ఆలోచించే పరిస్థితి లేకుండా స్వార్థ రాజకీయాల్లో వాళ్ళ పార్టీ బలం చేసుకోవడానికి, వాళ్ళ పార్టీని బలం చేసుకోవడానికి ఉన్నారు కానీ ఏ విధంగా కూడా ప్రజల గురించి పట్టించుకునే పరిస్థితి. ఉచిత బస్సు అనవసరం. అది నువ్వు ఎంతసేపు ఉన్నా విద్యకు పెట్టండి, వైద్యానికి పెట్టండి, ఎంత చేసినా తక్కువే అది. విద్యకి వైద్యకి ఎంత చేసినా తక్కువే. ఈ ఉచిత బస్సు ఇచ్చిన వాళ్ళు మాత్రాన ఏదో ఇచ్చిన వాళ్ళని చెప్పేసి ఇవన్నీ కూడా రాజకీయాలు ఉంటాయి. ఉచిత బస్సు ఇచ్చేది ఇది కూడా ఉపయోగకరంగా ఉండేవి కాదు. ఇవన్నీ కూడా ఏదన్నా అంత ఛార్జీలు పెట్టుకోలేని పరిస్థితిలో రాష్ట్రంలో ప్రజలు లేరు. ఏదన్నా ఆరోగ్యపరంగా ఖర్చు పెట్టుకోలేరు కాబట్టి, విద్యపరంగా ఖర్చు పెట్టుకోలేరు కాబట్టి దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను సూచనలు ఇస్తా ఉన్నాను. దాని మీద శ్రద్ధ పెట్టండి. కానీ ఇవన్నీ కూడా రాజకీయం చేసినా వద్దండి దయచేసి. ఏదన్నా దీని మీద ప్రతి వారు స్పందించాల్సి ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళందరూ ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 25 లక్షల రూపాయలు ప్రతి రేషన్ కార్డుకి ఆయన ఆరోగ్యపరంగా ఇవ్వడం జరిగింది. ఏదైనా ఆపద వచ్చినా ఆ కుటుంబానికి ఆదుకునేదానికి ఏ విధంగా లివర్ కానీ, లేకపోతే కిడ్నీస్ కానీ, లేకపోతే ఇంకా ఏదైనా ఇతరత్ర రోగాలు వచ్చినా కూడా నిలదొక్కుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో దాదాపుగా 25 లక్షలు కుటుంబానికి ఇవ్వడం పరిస్థితి కూడా జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఏదో విమర్శలు చేసేదానికి కాదు నేను చెప్తా ఉండేది, విమర్శలకే పోయేదానికి కానీ చెప్తా ఉండేది. ఏదున్నా కూడా మంచి పని చేసిన వాళ్ళని ఏ విధంగా పనిచేసినారు, ఏ విధంగా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యపరంగా ఆరోగ్యం ఉండాల పేద ప్రజలందరూ చెప్పేసి ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినారు. విద్యాపరంగా కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజులో ఇచ్చి ఏ విధంగా ఆదుకున్నాడు. దాన్ని ఇంకా ఒక అడుగు ముందుకే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కార్యక్రమం ద్వారా ఒకటో క్లాస్ ఇచ్చి పై స్థాయి వరకు అంటే ఇక్కడ ఫారిన్లో చదువుకుంటామంటే కూడా వాళ్ళకి ఆ స్థాయి వచ్చిందంటే డబ్బులు సాయం చేసే విషయంలో కూడా చేయడం జరుగుతూ ఉంది కదా, చూసినారు కదా. అందుకే ఏదున్నా కూడా పేదల నాడి పట్టుకొని ఒక డాక్టర్గా రాజశేఖర గారు ఆ రోజుల్లోన ఏదైతే ఇస్తే కుటుంబాలు బాగుంటాయి, పేద కుటుంబాలు బాగుంటాయి, ఏదైతే ఇస్తే రైతులు బాగుంటాయని చెప్పేసి ఆలోచన చేసే విషయంలో రాజశేఖర రెడ్డి చేశాడు. కాబట్టి ఆ రోజు రైతుల పరంగా కూడా రుణమాఫీ చేశాడు. దాంతోపాటు ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు. మళ్ళా రామారావు ప్రవేశపెట్టిన 2 రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టాడు. ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ ఇచ్చాడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాడు, పేదవాళ్ళ స్థలాలు కేటాయించాడు, ఇండ్లు కట్టించడానికి ఇండ్లు కట్టడానికి కూడా హౌసింగ్ బోర్డు ద్వారా సాయం చేసినాడు. ఆ రకంగా ఆ రోజుల్లో ఆ పరిస్థితుల్లో ఆయన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఈ ఆరోగ్యశ్రీని పెంచుతూ అమ్మఒడి ద్వారా పై చదువు చదివిస్తూ మెడికల్ కాలేజీలు కావాలని చెప్పేసి పేద విద్యార్థులు కూడా చదువుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఎంబీబీఎస్ మెడికల్ కాలేజీలు కొత్త 17 తీసుకొచ్చి 17 కొత్త కాలేజీలు తీసుకొచ్చి వాటిని అభివృద్ధి చేస్తూ, దాంతోపాటు రైతులకు గిట్టుబాటు ధరలు ఇస్తూ, రైతుల పరంగా కూడా అన్ని విధాలుగా సహకారం అందిస్తూ, ఎలాంటి ఏ కులానికి కూడా తక్కువ లేకుండా, ఏ వర్గానికి కూడా తక్కువ లేకుండా పార్టీలకు అతీతంగా పనిచేసిన వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరని చెప్పేసి చెప్పడం జరుగుతాము. సాధ్యమయ్యే పనులు చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా పెన్షన్ పెంచినా 1000 రూపాయలు పెంచినా అంటే పెంచొచ్చు, కాదనిలే. మన ఆదాయాన్ని బట్టి ఎంత ఉందో ఆదాయాన్ని బట్టి మనము ఏదైనా పెంచుకోగలుగుతాం. ఇప్పుడు ఈ రోజు వచ్చినాడు కరెంట్ ఛార్జెస్ పెంచినాడు చంద్రబాబు నాయుడు, కరెంట్ ఛార్జెస్ 15,500 కోట్లు పెంచినాడు. విపరీతమైన కాయగూరల రేట్లు పెరిగినాయి, నూనె రేటు పెరిగింది, తినే వస్తువుల మీద కూడా జిఎస్టీలు ఉన్నాయి. అన్ని రకాలుగా ఈ పొద్దు ఏ రకంగా చూసి ఆలోచన చేస్తే పేదవాడు స్థితిగతులు పడిపోయినాడు అనేది కూడా ఆలోచించే వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముందుంటారు. డెవలప్మెంట్ చేసినాడు, అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసినాడు. మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాడు, నాడు నేడు కింద స్కూల్ బాగా చేసినాడు, నాడు నేడు కింద హాస్పిటల్ బాగా చేసినాడు.
సచివాలయాలు ఏర్పాటు చేశాడు. దాదాపుగా ఆ సచివాలయాలకి 1,25,000 ఉద్యోగాలు ఇచ్చాడు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు. ఆ రోజుల్లో ఉద్యోగాలు అవకాశాలు కల్పించినాడు. సాధ్యమైనంత వరకు ఎక్కడెక్కడైతే రిటైర్మెంట్ అయినా, ఎక్కడైతే ఏ డిపార్ట్మెంట్ ఖాళీ ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసినాడు. అన్ని రకాలుగా చేసేది ఏదైతే చేయగలిగినాడో అట్లా చేశాడు. సీపోర్ట్లో బాగా డెవలప్మెంట్ చేసేదానికి ముందుకు వచ్చాడు. ఇవన్నీ ఎన్నో చేస్తా ఉన్నాడు. సమిట్ ఏర్పాటు చేసి దాని ద్వారా కూడా 13 లక్షల కోట్లని మన ఆంధ్ర తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ సమ్మిట్ ఏర్పాటు చేసి వాళ్ళ ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందాలు చేసుకుంటే ముందు చంద్రబాబు నాయుడు ముందు చెప్పుకుంటా ఉన్నాడు. ఆ పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి విజన్ వేరే. నేను చెప్పి చంద్రబాబు నాయుడు విజన్ విజన్ అంటాడు కానీ ఏ విధంగా విజన్ లేదు. ఏం చేసినాడు ఒకటి చెప్పండి, మీరే కూడా ఆలోచన చేసుకోండి. ఏదో ఆ అబద్ధాలు హామీలు ఇచ్చి అబద్ధాలతోనే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు. కానీ అది ఇది నమ్మినారు, జగన్మోహన్ రెడ్డి నమ్మలేదు. జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఉండేది ఉన్నట్టుగా చెప్తాడు కాబట్టి ఆయన నమ్మలేదు. ఈయన అబద్ధాలు చెప్పినాడు కాబట్టి ఉచితంగా బస్ అన్నా ఉపయోగం లే, సిలిండర్లు అన్నాడు ఉపయోగం లే, నిరుద్యోగ భృతి అన్నాడు ఏమి ఇవ్వలే, 18 ఏళ్ళకే 18 వయసు ఏళ్ళకే 18,000 ఇస్తా అన్నాడు, అది లే. ఉచిత అదే మరి అన్ని సిలిండర్ ఉచిత గ్యాస్ లేవు, ఏమీ లేవు. రైతులకు 20,000 అన్నాడు, అది కూడా ఆదరాబాదరాగా చేసినాడు. అమ్మఒడి ఇంక అందరూ చూసాం, అది కూడా ఆదరాబాదరాగా ఉంది. ఏ రకంగా కూడా చెప్పిన హామీలు ఏ ఒక్కటి కూడా సక్రమంగా జరగలేదు. ఇది ప్రతి వారు ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఎవరు బాగా చేస్తూ ఉంటారు, ఏ ప్రభుత్వం బాగా చేస్తూ ఉన్నది కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈ మెడికల్ కాలేజ్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కోటి సంతకాల కార్యక్రమాన్ని కూడా ఈరోజు రాష్ట్రంలో ఏర్పాటు చేశాడు. ప్రతి వారు కూడా మీ ద్వారా మెసేజ్లు గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి, మా ప్రధానమంత్రి రాష్ట్రపతికి చెప్పి దాన్ని ఏ విధంగా కూడా ప్రైవేట్ పనులు చేయకుండా ఉండేదానికి అనేది కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రతి వారు కూడా మన ఆధ్వర్యంలో దాదాపు 50-60 వేల మంది సంతకాలు సేకరణ చేస్తూ ఉన్నాం. అందరూ సపోర్ట్ చేసి మీరంతా కూడా మెడికల్ కాలేజీని ప్రభుత్వ పరంగా నడిపించే దానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఒకటి చెప్పడం జరుగుతాను. ఇంకేం చూస్తా ఉన్నాం, మద్యం కలుగుతాం, మద్యం కల్తీ అయిపోయింది. మన ఈ రకంగా ఈరోజు మనం ఏం జరుగుతా ఉన్నది కూడా ప్రజలు ఆలోచించాలని చెప్తాను. మనుషులతో చెలగాటమాడుతుండేది ఈ కూటమి ప్రభుత్వం. ఏదన్నా మద్యం కల్తీలు తీసుకొని వచ్చి చేస్తూ ఈరోజు ఈ పరిపాలన జరుగుతూ ఉందంటే మళ్ళీ పేద ప్రజలు ఇప్పుడు బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి, గ్రామాల్లో బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి. ఏదున్నా కూడా ఎట్లా వాడైనా కూడా బెల్ట్ షాపులు చూసిన తర్వాత తాగని వాడు కూడా తాగే పరిస్థితి నేర్చుకుంటా ఉన్నాడు. ప్రతి వారు గమనించాలి. నేను అనేది ఏమంటే ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను, గ్రామాల్లో కూడా వ్యతిరేక విధానాన్ని తీసుకురావాలి, ఇవన్నీ కూడా పెట్టుకోవాలని చెప్పేసి. అంటే మీ కుటుంబాలు బాగుండాలంటే మీరంతా కూడా మీ గ్రామాల్లో ఉన్న బెల్ట్ షాపుల మీద మీరు యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే ఎవరు కూడా దాన్ని ముట్టేకపోదానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీరు ఈ మద్యానికి అలవాటు పడ్డారంటే రేపు కుటుంబాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. అంటే పేదోడు ఎవరు కూడా ఎదగరాదు. ఎందుకంటే తాగి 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 ఆరోగ్యపరంగా చనిపోవడం ఒకటి, ఆ కుటుంబాలు స్థితిగతులు పడిపోవడం ఒకటి జరుగుతూ ఉంది. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ఆలోచన వేరే, ఎంతున్నా మద్యాన్ని తగ్గించాలని చెప్పేసి ఆలోచన చేసి విధానాన్ని తీసుకొచ్చినాడు ఆయన. ఇక్కడ కూడా బెల్ట్ షాపులు లేకుండా, మద్యం షాపులు కూడా ఎక్కువ లేకుండా అంచెలంచెలుగా తగ్గించుకుంటూ వస్తామని చెప్పేసి. అది సాధ్యమైన పని కాదు, కానీ ఉన్నంతలో కానీ మద్యాన్ని ఏర్పాటు చేసి ఉండే విధంగా చేసింటే బాగుండేమో. ఈయన ఏదో మంచి ఆలోచనతో పోతే ఈరోజు ప్రజలు అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. ఎంతో ఆనందంగా మీటింగ్లో చంద్రబాబు నాయుడు ఎవరో బాటిల్ చూపించి, సార్ దీని మీద క్వార్టర్ మీద 200 తీసుకుంటా ఉన్నారు, దీని మీద అని నా తమ్ముడు మద్యాన్ని తగ్గిస్తా అని చెప్పేసి ఇప్పుడు తగ్గించిందేం లే, కల్తీ మద్యాన్ని పెట్టి ఇంకా వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతినే విధంగా చేస్తా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నా. ఏదున్నా కూడా మీరు కూడా ప్రజలు ఆలోచించుకుంటారు, ఆలోచిస్తారని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు ఏదో మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా మీ అందరికి తెలుసు, నేను చెప్పే పని లేకపోయినా మీ అందరికి తెలుసు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని చెప్పేసి. ఎందుకంటే మంచిని చెడుని ఆలోచన చేసుకొని ఎప్పుడైనా కానీ మీరు కూడా ముందుకు పోవాలని చెప్పేసి నేను ప్రజలు కోరుతాను. నమస్కారం.
ఇదే కాకుండా మన చంద్రబాబు నాయుడు ఉల్లి రైతులకు కూడా హెక్టార్కి 50,000 ఇస్తా అన్నాడు. అంత సంతోషంగా పాలాభిషేకం చేశారు బాబు చంద్రబాబు నాయుడుకి. మళ్ళీ ఎక్కడికి ఎవరికి పడిందో ఎవరికి తెలుస్తారు రైతులకి, ఎక్కడ కూడా మనకు కనపడడంలే. అది కాక ఉల్లి రైతులు కూడా పాటు మిర్చి రైతులు కూడా బాగా దెబ్బతిన్నారు. ఎక్కడ కూడా మిర్చి రైతులకి సరైన గిట్టుబాటు ధర లేక చాలా మంది ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితులు చూస్తా ఉన్నాం రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఏదన్నా నష్టపోయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే మిర్చి రైతులకి 40,000 రూపాయలు ఒక దీనికి వేయడం జరిగింది. ఎకరాకు హెక్టార్కు జరిగింది. ఎందుకంటే ఉల్లి రైతులు నష్టపోయేది, సారీ మిర్చి రైతులు నష్టపోయినా అని చెప్పేసి ఉద్దేశంతో మిర్చి రైతులకు కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ద్వారా ఆ కార్యక్రమం అందించడం జరిగింది. ఎందుకంటే ఆయన మంచి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు క్రాప్ ఇన్సూరెన్స్ చేశారు. ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం ద్వారా చేయాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా క్రాప్ ఇన్సూరెన్స్ చేసి అందరికి కూడా క్రాప్ ఇన్సూరెన్స్ వచ్చింది.
ఆ రకంగా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ముందు ఆలోచించారు. ఆయన విజన్ ఉంది కాబట్టి చేశానని చెప్తా ఉన్నాను నేను. మరి ఇవన్నీ కూడా లేదు, మీరే కట్టుకోండి అంటే రైతులు ఎవరు కడతారు? ఎవరైతే బ్యాంకుల్లో లోన్లు ఉంటే వాళ్ళు కట్టుకుంటారు, కానీ మిగతా రైతులంతా కట్టుకోలేరు కదా. ఆ పరిస్థితిలో ఆ పంట నష్టపోయినా అంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. ఉల్లి రైతులకు అదే జరిగింది, మిర్చి రైతులకు అదే జరిగింది. ఇంకా మిగతా పంటలకు కూడా, మామిడి పంటలకు కానీ, ఇంకా ఎక్కడెక్కడ ఏదేదైతే టమాటా కానీ అప్పుడంతా జరిగింది. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా దీని మీద శ్రద్ధ పెట్టి రైతుల పరంగా నిలబడాలని చెప్పి నేను కోరుతాను.